Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఏటా ఉగాది ముందు రోజు కుటుంబం అంతా కలిసి మా సొంతూరు వెళ్తాము. ఎందుకంటే మా ఊరి గ్రామదేవత అయిన నూకాలమ్మ తల్లికి పసుపు కుంకుమ ఇవ్వడానికి. కొండల మధ్యలో మామిడి తోట, మామిడి తోట మధ్యలో అమ్మవారి గుడి. అసలు చూడ్డానికైతే చాలా బాగుంటుందండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్స్ మీకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. కత్తిపూడి ఊరు దాటిపోయి మా ఊరు వెళ్ళాలి. ఈమె కత్తిపూడి గ్రామదేవత అయిన సత్తమ్మ తల్లండి. ఇటువైపుగా వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఆగి దండం పెట్టుకుని వెళ్తారు. ఎవరైనా తెలియని వాళ్ళు అయితే అమ్మవారిని దాటుకొని వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు కానీ ఎవరైనా తెలుసున్న వాళ్ళు కానీ అమ్మవారి దగ్గర ఆగి మాత్రం వెళ్తారండి. కత్తిపూడి రోడ్లో కాస్త ముందుకు వస్తే ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఇది అన్నవరం ఊర్లోకి వెళ్ళటానికి ఆర్చ్ అండి. రైట్ సైడ్కి వెళ్తే హైవే మీదుగా తుని వెళ్ళిపోవచ్చు. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అన్నవరం ఊర్లోంచే వెళ్తాము. ఎందుకంటే స్వామివారి మెట్ల మార్గం కనిపిస్తుంది, అక్కడైతే దండం పెట్టుకుని వెళ్తాము. హైవే నుంచి కూడా మా ఊర్లోకి వెళ్ళిపోవచ్చు, కానీ ఇటుగా వెళ్ళటమే మేము ఇష్టపడతాం. అన్నవరం కొండ మీదకి వెహికల్ మీద వెళ్ళిపోయే వాళ్ళు ఈ దారి వైపు వెళ్ళిపోవచ్చు. ఏదైనా ప్రత్యేకమైన రోజులు వచ్చినప్పుడు వ్రతాల కోసం వచ్చే జనాలతో ఈ రోడ్లన్నీ కూడా చాలా రష్గా ఉంటాయి. వ్రతం టికెట్ మూడు వందల నుంచి ఐదు వేల వరకు ఉంటుందండి. ఇది అన్నవరం కొండపైకి వెళ్ళే మెట్ల మార్గం. కొండపైకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే స్వామివారి పాదాలు ఉంటాయి, కొబ్బరికాయ కొట్టి ఇక్కడే దండం పెట్టుకుని వెళ్తారనమాట. ఈ మెట్ల దారిలో వెళ్ళాలని అనుకుంటే వెహికల్ని ఇక్కడే పార్క్ చేసేసుకొని కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ ఇదే మెట్ల నుంచి కిందికి రావచ్చు. అన్నవరం కొండ మీద ఫుడ్ కోసం ఇబ్బంది పడేవాళ్ళు ఇలా కొండ కింద కూడా షాపులు ఉంటాయి. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల వారు ఏది కావాలన్నా ఈ అన్నవరమే రావాలండి. ఇక్కడ చుట్టుపక్కల ఊర్లలో పిల్లలు కూడా స్టడీ కోసం హాస్పిటల్స్ కానీ ఏదైనా కావాలన్నా ఇక్కడికే రావాలి. అన్నవరం పక్కనేనండి మా ఊరు. సో మా ఊరికి వెళ్ళే దారి ఇది. డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము, పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్లకుండా. మేము పొద్దున్నే రావడానికి కారణం ఏంటంటే కాస్త లేటుగా వచ్చామంటే ఈ రోడ్లన్నీ కూడా రష్ అయిపోతాయి, అసలు వెహికల్ పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు. క్యూ లైన్ అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయింది. అమ్మవారి టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంటుంది. అసలు ఈ టెంపుల్ ఎవరు కట్టారు ఏంటి అనేది ఇక్కడ ఎవ్వరికీ తెలియదు. ఇదైతే ఒక పెద్ద మామిడి తోట. ఈ మామిడి తోట ఉండేది మండపం అనే ఒక ఊరిలో. మా ఊరు దీని పక్కనే అని అనమాట. చిన్న చిన్న ప్లేస్లే కాబట్టి అంతా కలిపి ఒకటిగానే చెప్పుకుంటాము. అమ్మవారి ఎదుటే కూర్చొని తలనీలాలు మొక్కుకున్న వాళ్ళు మొక్కుని ఇక్కడే తీరుస్తారు. ఊర్లో వాళ్ళు బయట వాళ్ళని ఇక్కడ చాలా తేడాలు ఉంటాయి. మేము మా ఊర్లో ఉండట్లేదు కాబట్టి ట్వంటీ రూపీస్ పెట్టి టికెట్ తీసుకున్నాం. ఊరు వదిలి ఎక్కడెక్కడో ఉంటున్న వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒక్కసారి అమ్మవారిని చూడడానికి పండగ రోజు ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఆలయం తలుపులు జాతర అయిపోయిన తర్వాత క్లోజ్ చేస్తారు, మళ్ళీ సంవత్సరం తర్వాతే ఆ తలుపులు తెరుస్తారన్నమాట. సంవత్సరానికి ఒక్కరోజే అమ్మవారి దర్శనం ఉంటుంది. అందుకనే అందరం కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తాము. మాకు ఇక్కడ ప్రతి ఊరికి పొలిమేర ఉంటుంది. పొలిమేరలో ఒక్కొక్క గ్రామ దేవత ఉంటారనమాట.
గ్రామాన్ని కాపు కాయడానికి పూర్వం రోజుల్లోనే అమ్మవారిని ప్రతిష్ఠించారు అని చెప్తారు. అలా ఎప్పుడు ప్రతిష్ఠించారో తెలియదు, కానీ మాకు ఉన్న గ్రామ దేవత ఈ నూకాలమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారి దర్శనానికి వెళ్ళటానికి ఫ్రీ లైన్ అనేది ఒకటి ఉంటుంది. అమౌంట్ పెట్టి తీసుకుంటే ట్వంటీ రూపీస్ టికెట్ పెట్టి ఒక లైన్ ఉంటుంది అనమాట. అది కాకుండా మా అమ్మగారు వస్తున్నారు కదా, ఆ దారి ఏంటంటే ఇక్కడ ఆలయానికి సంబంధించిన కమిటీ వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఆ క్యూలోంచి పంపిస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే క్యూ లైన్లో చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. అందరూ తిడుతున్నారు, అరుస్తున్నారు, అయినా సరే పట్టించుకోకుండా పంపి వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే నా ఇష్టం. మేమైతే ఎలాగోలాగా ఈదుకుంటూ లోపలికి వచ్చేసాం. అమ్మవారిని ఒక్కసారైనా కన్నులారా చూసుకోవడానికి సంవత్సరం అంతా కూడా ఎదురు చూస్తాం అనమాట. మనం అమ్మవారికి పెట్టే పసుపు కుంకుమ అమ్మవారి వరకు చేరడానికి వీళ్ళందరినీ తోసుకొని ముందుకెళ్ళాలన్నమాట. ఉగాదికి ఐదు రోజుల ముందు అమ్మవారి ఆలయాన్ని శుభ్రం చేసి గరగలను బయటికి తీసుకొస్తారు. ఈ గరగల్ని శుద్ధి చేయడానికి సముద్ర స్నానానికి తీసుకెళ్తారు. శుద్ధి అయిన తర్వాత ఆలయానికి తీసుకొచ్చి చక్కగా అలంకరిస్తారు. అమ్మవారి స్వరూపంగా ఈ గరగల్ని భావిస్తారన్నమాట. అమ్మవారు గరగల్ని బయటికి తీసిన తర్వాత ఊర్లో సంచరిస్తుందని ఇక్కడ వాళ్ళందరూ నమ్ముతారు. డప్పు వాయిద్యాలతో గరగలు నడుస్తుంటే అమ్మవారు నడుస్తున్నట్టే ఉంటుంది. ఇక్కడ చాలామంది అమ్మవారికి గరగలు ఇస్తామని మొక్కుకుంటారనమాట. ఆలయం లోపల చూసారు కదా, చాలా చిన్న గది అన్నమాట. ఇందులో పట్టుమని పది మంది కూడా పట్టరు, కానీ తోసుకుంటూ తోసుకుంటూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారి దర్శనం అనేది ఒక్కరోజే ఉంటుంది కనుక అందరూ కూడా లేట్ అయితే అమ్మవారి దర్శనం దక్కదేమో అని చాలా కంగారు పడుతూ ఉంటారు. అమ్మవారి దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత కోడి పిల్లలు గుడిపైకి ఎగరేస్తారనమాట. చిన్న చిన్న కోడి పిల్లలు ఉంటాయి. పైన ఇద్దరు పిల్లలు కూర్చున్నారు కదా, పైకి ఎగరేసిన కోడి పిల్లల్ని వాళ్ళిద్దరూ పట్టుకుంటారు. ప్రతి ఏటా ఈ నూకాలమ్మ తల్లికి మేము బూర్లు నైవేద్యంగా ఇచ్చేవాళ్ళం. ఈ సంవత్సరం పులిహోర చేద్దామని అనుకున్నాం అనమాట. బూర్ల నైవేద్యం బిందె నిండా వండి అమ్మవారికి ఇవ్వాలి. అమ్మవారి జాతరకి వెళ్ళాలి, మొక్కు చెల్లించుకోవాలి అంటే మా ఇంట్లో ఉదయం రెండు గంటల నుంచి లేచి కూర్చుంటారు. ఆడపిల్లల్ని పిలిచి ఇంట్లో నైవేద్యాలు పెట్టి చాలా హడావిడిగా ఉంటుందన్నమాట ఈ టైంలో. ఈ అమ్మవారి ప్రసాదాన్ని అడిగి మరీ తీసుకుంటారు. అమ్మవారికి నివేదించిన తర్వాత ప్రసాదాన్ని మా ఆయన మా తమ్ముళ్ళు అయితే అందరికీ పంచిపెట్టేశారు. మా పెద్దమ్ముడైతే ప్రసాదం నాకు మిగలలేదే బాబు అంటూ గోలెట్టేశాడు అనమాట. ఈ ఆలయం పైన ఇప్పుడంటే కోడి పిల్లలు పట్టుకోవడానికి ఈ పిల్లలు కూర్చున్నారు, కానీ మా తాతల కాలంలో అయితే ఈ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా ఉండేదన్నమాట. అమ్మవారికి ఇచ్చినవి ఏవైనా సరే అలా వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. అమ్మవారి గరగలు మొట్టమొదటి వచ్చేది మా ఊరేనండి. ఈ నూకాలమ్మ తల్లి మా ఊరి ఆడబిడ్డ. ఈ మండపం అనే ఊరుంది కదా, ఈ ఊరికి కోడలు అనమాట. మండపం ఊరికి కోడలుగా వెళ్ళిన ఈ తల్లి దేవతగా ఎలా మారింది, ఆలయం ఎలా వచ్చింది అనేది ఎవ్వరికీ తెలియదు. మా నాన్న వాళ్ళ చిన్నతనంలో ఈ అమ్మవారు మా ఊర్లో ఉండే ఒక ముసలామె దగ్గరికి వచ్చి పసుపు కుంకుమ పెట్టమని అడిగేదట. పారుపాక ఈమెకి పుట్టినిల్లు కాబట్టి గరగలు ఆలయంలోంచి బయటికి తీసిన తర్వాత గ్రామంలో తిరగడానికి మొదలుపెట్టినప్పుడు పారుపాక గ్రామానికి వచ్చి అమ్మవారి పసుపు కుంకుమ అందుకుంటుంది. మా నాయనమ్మ వాళ్ళ కాలంలో ప్రతి ఇంటికి కూడా ఈ గరగలు వెళ్ళేవట. కానీ ప్రస్తుత కాలంలో గ్రామంలో ఒక్కరింటికి మాత్రమే ఈ గరగలు వెళ్ళి పసుపు కుంకుమ అందుకుంటున్నాయి. గరగలు ఇంటికి వచ్చినప్పుడు జరిగే కార్యక్రమం ఏంటంటే, ఒక మంచం వేసి దాని మీద బియ్యం పోసి పువ్వులు పసుపు కుంకుమ అన్నీ వేసిన తర్వాత గరగల్ని ఆ మంచం మీద కూర్చోబెడతారు. ఇలా చేయడాన్ని పాన్పు మీద అమ్మవారిని కూర్చోపెట్టడం అంటారు. అమ్మవారిని పాన్పు మీద కూర్చోబెట్టి పాటలు భజనలు చేసి అమ్మవారిని సంతృప్తి చేసి బట్టలు పెట్టి పసుపు కుంకుమ పెట్టి పంపిస్తారు. పారుపాక గ్రామానికి అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత ఊర్లో కొన్ని వీధుల్లో అమ్మవారిని తీసుకెళ్ళినప్పుడు కర్రలతో చిడతల శబ్దం చేసుకుంటూ అమ్మవారి గరగల్ని వారి వీధుల్లో ఊరేగించి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి పొలిమేర వరకు తోడుగా వెళ్ళి అమ్మవారి గరగలను పక్కూరికి సాగనంపేవారట. కులమత భేదాలు లేకుండా అమ్మవారి గరగలు అన్ని ఇళ్లకు వెళ్ళేదట. గరగలకు ముందు పత్రిరాట పట్టుకొని ఒక వ్యక్తి నడుస్తూ ఉంటాడు. ఆ పత్రిరాట ఏ వీధిలోకి వెళ్తే గరగలు ఆ వీధిలోకి వెళ్తాయన్నమాట. పత్రిరాట అంటే ఏంటంటే కర్రకి వేపరొట్ట చుట్టి చెంబు బోర్లించి ఎర్రటి క్లాత్ని ఆ కర్రకు కడతారనమాట. మొదటిగా పారుపాక వచ్చిన గరగలు గడదం, కోడూరు, అన్నవరం, పెడిపాల, రౌతులపూడి, పలవసావారం ఇలా చాలా ఊర్లలో తిరుగుతుంది. అమ్మవారు గ్రామ సంచారానికి వెళ్ళి వచ్చిన తర్వాత జాతర జరుగుతుంది. ఇదేనండి ఆ జాతర. చుట్టుపక్కల ఊళ్ళల్లో ఇలా వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా ఇలా మామిడి చెట్ల కింద షాపులు పెడతారు. అమ్మవారి జాతర మొదలుపెట్టిన తర్వాత అమ్మవారు ఇదే జాతరలో తిరుగుతూ ఉంటుందని చెప్తారు. మా సొంతూరైన పారుపాక వీడియో నేను ఆల్రెడీ పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. మేము వచ్చింది ఉదయం కాబట్టి ఇక్కడ జనం కనిపించట్లేదు. మధ్యాహ్నం మూడు దాటిందంటే ఇక్కడ చాలా జనం వస్తారనమాట. అస్సలు రోడ్లు ఖాళీ ఉండవు. ఈ చెట్ల కింద కూడా మొత్తం జనమే ఉంటారు. ఉగాదికి ముందే గరగలను బయటికి తీస్తారు. మొత్తంగా ఒక పదిహేను రోజుల వరకు ఈ తలుపులు ఓపెన్ చేసి ఉంచిన భక్తులకి ఈ ఒక్కరోజు మాత్రమే దర్శనం ఉంటుందండి. ఉగాదికి ముందు ఈ అమ్మవారికి రాత్రిపూట కూడా తిరణాలు జరుపుతారు. చుట్టుపక్కల నుంచి చాలామంది వస్తారు. మేమైతే వేరే ట్రిప్లో ఉన్నాం కాబట్టి రాత్రిపూట జాతరకి రావటం కుదరలేదు. నేను మొదటిసారి ఈ జాతరకు వచ్చినప్పుడు నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇలా మామిడి చెట్ల కింద షాపులు పెట్టి అమ్మడం. ఈ షాపులు పెట్టే వాళ్ళకి ఇంకా వేరే ప్లేస్ ఉండదన్నమాట. వచ్చే దారి అంతా కూడా కొండ ఉంటుంది కాబట్టి వెహికల్ రావడమే కష్టంగా ఉంటుంది. హ్యాపీగా చెట్ల కింద కూర్చొని అమ్ముకుంటారు ఇక్కడ. లాస్ట్ టైము సింగరకొండ తిరునాళ్ళలో నేను కొమ్ములు కొనుక్కున్నాను కదా, ఈసారి మా చెల్లికి కొందామని అడిగాను. కొమ్ములు అడుగుతుంటే విచిత్రంగా చూశాడు. ఇది పెట్టుకోక్క బాగుంటుంది, నీకు కొమ్ములు ఎందుకు అంటున్నాడు. ఇదేమో పెట్టుకుంటే తల మీద పట్టట్లేదురా, ఇది వద్దు నాకు కొమ్ములే కావాలని నేనేమో వాదిస్తున్నాను. వాడేమో నన్ను కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నాడు. పాపం వాడి దగ్గర కొమ్ములు లేవంట.
అది చెప్పకుండా తెలివిగా ఆడు మార్కెటింగ్ చేసుకుంటున్నాడు అనమాట. నేను ఇంకా ఆడితో బాధించలేక ఇదైతే పది రూపాయలకైతే ఇస్తావా అంటే నవ్వుకొని ఉండక్క కొమ్ములు తెస్తానన్నాడు. పక్కన ఆడ ఫ్రెండ్ ఎవడో అమ్ముతున్నాడంట, అక్కడికి వెళ్ళి పట్టుకొస్తానని వెళ్ళాడు. ఫైనల్లీ కొమ్ములు అయితే కొనేసాను. కొమ్ముల్ని మా చెల్లి తలకి ఫిక్స్ చేయడానికి మా తమ్ముడు వాళ్ళు అయితే చాలా కష్టపడ్డారు. ఊర్లో ఉండేవాళ్ళు, ఊరొదిలి వెళ్ళిన వాళ్ళు అందరూ కలిసేది ఈ జాతరలో కాబట్టి పలకరింపులు అయితే చాలా బాగుంటాయి. కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవలతో అసలు కుటుంబంతో సమేతంగా వస్తారేమో, చాలా సందడిగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ గాజులు చాలా స్పెషల్ అన్నమాట. వచ్చిన ప్రతిసారి కూడా గాజులు కొనుక్కుంటాం. బయట షాపుల్లో కంటే ఇక్కడ రేట్లు కూడా చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ప్రతి చీరకి మ్యాచింగ్ కావాలన్నట్టు రంగురంగుల గాజులన్నీ కూడా చాలా ఎక్కువగా కొనుక్కొని పట్టుకెళ్తారు. మా తమ్ముడు చాలాసేపటి నుంచి నా వెనకాలే తిరుగుతున్నాడు, అక్క గాజులు కొనుక్కో గాజులు కొనుక్కో అని. సో నేను కూడా ఒక పేరు గాజులు కొనుక్కుందామని వచ్చేసాను. నేనైతే పెద్దగా రంగులు ఏమీ సెలెక్ట్ చేయనండి, ఒకే ఒక కలరు రెడ్ అదొక్కటే వాడతాను. సో నాకు పెద్ద టైం పట్టదనమాట, నా సైజ్ దొరికితే చాలు వెంటనే తీసేసుకుంటాను నేను. ఈ గాజులని అయితే రకరకాల రంగులు చూపిస్తున్నాడు, ఈ రంగు వేసుకో అమ్మ బాగుంటుంది, ఆ రంగు వేసుకో బాగుంటుంది అని. ఏ టెంపుల్కి వెళ్ళినా సరే గాజులు అయితే కొంటారు మా ఇంట్లో. మీ ఇంట్లో కూడా అలాగే గాజులు కొంటారా? కొంటే కామెంట్ చేయండి. ఈ నూకాలమ్మ తల్లి అమ్మవారికి జాతర అయిపోయిన తర్వాత పెద్ద పెద్ద ప్రమిదల్లో మట్టి పోసి విత్తనాలు పోస్తారనమాట. అవి మొలకలు వస్తాయి. వాటన్నింటినీ కూడా తీసి ఆలయాన్ని శుభ్రం చేసి తలుపులు మూసేయడం జరుగుతుంది. దీనికి ముందుగా మండపం ఊర్లో, చుట్టుపక్కల ఊర్లో కూడా ఆడపిల్లల్ని పిలిచి నైవేద్యాలు పెట్టుకుంటారు. ఒక కుండలో కళ్ళు పోసి నీరు పోసి వేపాకుల మీదుగా వదులుతాం అన్నమాట. ఇలా చేయడం అనేది మా ఊరి ఆచారం. ఇలా చేస్తే అమ్మవారు చల్లగా చూస్తుంది అనేది మా నమ్మకం అన్నమాట. కుటుంబం చల్లగా ఉండాలని, గ్రామం చల్లగా ఉండాలని ఈ కళ్ళుని అమ్మవారికి అర్పించుకుంటాము. అరచేతిలో వేపాకులు పెట్టుకొని ఆ చేతుల మీదుగా కళ్ళును వదులుతూ ఉన్నప్పుడు మనలో ఉండే నెగిటివిటీ కూడా బయటికి పోతుందని చెప్తారు. ఇలా మూడు సార్లు కళ్ళుని వదులుతాము. ఇలా వేపరొట్టతో పాటు కళ్ళును వదలడం అనేది మాకు ఎప్పటి నుంచో ఉన్న ఆచారమేనండి. ప్రతి ఏటా కూడా మేము అమ్మవారికి మొక్కు చెల్లించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటాం. ఆలయంలో జాతర అయిపోయిన తర్వాత ఒక ఆరు రోజులకి ఆలయం తలుపులు అయితే క్లోజ్ చేస్తారు. కుటుంబ సమేతంగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకొని అమ్మవారికి తృప్తి చేసి తలుపులైతే మూయడం జరుగుతుంది. అమ్మవారి ఆలయం ముందు ఒకప్పుడైతే పెద్ద దున్నపోతుని బలిచ్చేవారట, అప్పుడు తలుపులు మూసేవారట. ఇప్పుడైతే ఆ ఆచారాన్ని పాటించట్లేదు. మేమైతే మా మొక్కులు చెల్లించుకొని అమ్మవారి జాతర కంప్లీట్ చేసుకొని మా పిన్ని వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇక్కడ చుట్టూ ఎలా ఉందో చూపిస్తాను, ఒకసారి చూడండి. మొత్తం మామిడి చెట్లే ఉంటాయి. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ముందుగానే మామిడి తోట వస్తుంది మాది. అందులోకి వెళ్ళాము కాసేపు కూర్చుని వెళ్దామని. మామిడి తోట అంతా కాపు లేదండి, చిన్న చిన్న పిందెలు తప్ప ఏమీ లేవు. పూతంతా మాడిపోయింది నల్లగా. ఈ తల్లి గుడి మా తోట పక్కనే ఉంటుంది, వేపాలమ్మ తల్లి అనమాట, మా ఊరి గ్రామ దేవత. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో తోటల్లో ఏమైనా కార్యక్రమాలు జరిగితే అమ్మవారికి నైవేద్యాలు చెల్లించుకుంటాము.
వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని ఆలయాల విశేషాలు తెలపడానికి ట్రై చేస్తాను. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం అనేది నడుస్తుంది. గోదావరి సైడ్ గ్రామ దేవతల్ని ఇంటి ఆడపిల్లలాగా భావిస్తారనమాట. ఇంటిల్లపాది వెళ్ళి పసుపు కుంకుమ ఇవ్వడానికి కూడా కారణం ఇదేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay guys, take care, bye.